TS99కి స్వాగతం. వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండల్లో వెలిసిన శ్రీ అనంతపద్మనాభ స్వామి జాతర నేడు కార్తీక పౌర్ణమి కావడంతో నేటి నుంచి అనంత పద్మనాభుడికి సాయంత్రం 6 గంటలకు స్వామివారి కళ్యాణం, రాత్రికి రథోత్సవం, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని వికారాబాద్ డీఎస్పీ ఎన్ శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అనంతపద్మనాభ స్వామి దేవాలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వికారాబాద్ పోలీసు తరఫున భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రము రథోత్సవము, కళ్యాణాన్ని కూడా మా పోలీసు వారంతా కూడా సరిపడా బందోబస్తు అరేంజ్ చేసుకుని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. దీనికి భక్తులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరైనా విఐపీలు వచ్చి.